అందరికీ నమస్కారం. విశాఖపట్నంలో జరగబోయే పార్ట్నర్షిప్ సమ్మిట్ సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తి స్థాయిలో జరుగుతున్నాయి. ఇవాళ ఆ, సాయంత్రం కల్లా మాక్సిమం ఏర్పాట్లు పూర్తి అయ్యే అవకాశం ఉంది. ఆ, చాలా మంది పార్ట్నర్షిప్ సమ్మిట్లో పాల్గొనడానికి పారిశ్రామికవేత్తలు, అదేవిధంగా ఓవర్సీస్ మినిస్టర్స్, అదేవిధంగా Honourable Union Ministers, Honourable Vice President వారందరూ కూడా రానున్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం తగు చర్యలు తీసుకుంటున్నది. దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తి స్థాయిలో చేస్తున్నది. ఆ, దాదాపు nine to ten lakhs worth of investments మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. దీని ద్వారా ఏపీని ఒక అభివృద్ధి చెందిన రాష్ట్రంగా మన స్వర్ణాంధ్ర కలను నెరవేర్చే విధంగా మనం ముందడుగులు వేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ట్రాన్స్పోర్ట్ సంబంధించి, అకామిడేషన్ సంబంధించి అన్ని ఏర్పాట్లు?
యా, ట్రాన్స్పోర్టేషన్, అకామిడేషన్ అన్ని ఆ, ఏర్పాట్లు మనం చేస్తున్నాము. ఆ, చాలా మంది కార్పొరేట్స్ విజిట్ చేస్తున్నారు. వాళ్ళకి కావాల్సిన ట్రాన్స్పోర్టేషన్, అదేవిధంగా స్టే అరేంజ్మెంట్స్ కూడా చేయడం జరుగుతుంది.
ఇది ఏర్పాట్లన్నీ
It's getting late అండి. It's all right, thank you.